హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే విలేజ్ స్టైల్లో కట్టెల పొయ్యి మీద చేపల కూర మేము ఎలా చేసుకోబోతున్నామో వీడియో తీశాను అనమాట. ఆ వీడియోని అయితే ఈరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ చేపల కూర కోసం కావాల్సిన కూరగాయలు మ్యాక్సిమం అయితే మేము ఇంట్లో పండించినవి కోసుకున్నాం అనమాట. టమాటాలు అయితే నేను మా ముందు రోజే కోసాను. సో అవి వీడియో తీయడం అయితే నేను చేయలేదు. సో అందుకని అవి యాడ్ చేయలేదు. కానీ మిగతావి పుదీనా, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా మేము కోసే వీడియో కూడా యాడ్ చేస్తున్నాము. సో ఇవన్నీ కోసుకొని పక్కన పెట్టుకున్నాము. అలాగే ఈ ఫిష్ కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే నేను ఇట్లాగా అరేంజ్ చేసి పెట్టుకున్నాను ముందే. ఎందుకంటే స్టవ్ దగ్గర కాకుండా మేము కట్టెల పొయ్యి మీద వండుతున్నాం కాబట్టి అన్నీ దగ్గర పెట్టుకున్నాను. అలాగే ఇవి కట్ చేసుకొని పెట్టుకోవాలి కూరగాయలు. ఇప్పుడు మనం ఫిష్ని అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మేము కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటే రోడ్ సైడ్ లైవ్ ఫిషెస్ ఉన్నాయన్నమాట. సో మేము ఏదో ఒకటి తెచ్చుకుందాం అనుకున్నాం. అది ఈరోజు ఫిష్ తిని చాలా రోజులు అయింది కానీ తీసుకున్నాం అనమాట. ఇది కేజీ 600 గ్రాములు ఉందన్నమాట. వాళ్ళతో ముందే మేము మొత్తం స్కిన్తో సహా మొత్తం తీపిచ్చేసాము. మా అమ్మ క్లీన్ చేస్తున్నారు. ఉప్పు పసుపు వేసి ఒక ఇట్లాగా 4-5 టైమ్స్ క్లీన్ చేస్తారు. క్లీనింగ్ అంతా కరెక్ట్గా చేసుకుంటే కనుక కర్రీ వచ్చి నీసు వాసన రాదు. అందుకని వీడియో మొత్తం తీయలేదు. స్టార్టింగ్ ఎండింగ్ ఎలా క్లీన్ చేసిందో మటుకు రికార్డ్ చేశారు. తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనాన్ని ఒకసారి వాటర్లో కడుక్కొని ముక్కలు కోసుకొని అయితే మనం పక్కన పెట్టుకుందాము. ఈ కర్రీ వచ్చి స్టవ్ మీద చేసిన దానికంటే కట్టెల పొయ్యి మీద చేసింది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడో మా నాయనమ్మ ఉన్నప్పుడు ఆమె చేసినప్పుడు తినడమే, మళ్ళీ ఇన్ని రోజులు కుదిరింది. రెగ్యులర్గా కంటే అప్పుడప్పుడు ఇలా కుదిరినప్పుడు ఇలా ట్రై చేస్తే కనుక అసలు చాలా థ్రిల్గా కూడా అనిపిస్తుంది. మేమైతే అరిటాకులో భోజనం కూడా చేసాము ఈ కర్రీ అయిపోయాక. ఇప్పుడు మేము కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటున్నాం కాబట్టి బాండి అనేది మురికి బాగా మట్టి పట్టేస్తుంది కదా, అలా పట్టుకోకుండా ఉండడానికి చాలామంది అయితే మట్టి రాస్తారు. మా అమ్మ అయితే ఆయిల్ రాస్తారంట. సో ఆయిల్ రాసింది, ఇక్కడ నువ్వుల నూనె రాసింది అనమాట. అలా రాస్తే ఏంటంటే తోముకోవడానికి ఈజీగా ఉంటుందంట. సో రాసిన తర్వాత ఇట్లయితే కట్టెలు అయితే పెడుతున్నాను. ఇంట్లో ఉన్న ఆయిల్ ప్యాకెట్, న్యూస్ పేపరు, ఒక కర్పూరం కూడా పెట్టి వెలిగించాము, తొందరగా వెలుగుతుందని చెప్పి. సో మంట అయితే వచ్చింది. ఇప్పుడైతే అదే కట్టెలు కూడా రా చేసుకున్నాయి. ఇంకా బాండీ పెట్టుకుందాము. సో మనం ఆల్రెడీ ఆయిల్ రాసుకున్నాం కాబట్టి మురికేం ఉండదు తోముకునేటప్పుడు. ఇక్కడైతే మేము పల్లి ఆయిల్ యాడ్ చేసాము. పల్లి ఆయిల్ ఎందుకంటే ఈ ఫిష్ కర్రీకి ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుందని యాడ్ చేసాము. తర్వాత ఇక్కడ చిన్న టేబుల్ స్పూన్ ఒకటి తీసుకున్నాను. దాంతో ఒక 3 టేబుల్ స్పూన్స్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అలాగే ఉప్పు, పసుపు యాడ్ చేస్తున్నాము. కొంచెం తొందరగా మగ్గుతుందని ముందే యాడ్ చేసాము. ఇలా కలుపుకోవాలి. లైట్గా కొంచెం పచ్చి వాసన అంతా పోయే వరకు ఉంచుకున్న తర్వాత మేము ఆనియన్ పేస్ట్ యాడ్ చేసాం. ఆనియన్స్ కట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే పేస్ట్ వేస్తాము, కొంచెం గ్రేవీగా ఎక్కువగా ఉంటుందని. దీంట్లోకి కరివేపాకు, పుదీనా, అలాగే బిర్యానీ దినుసులు కూడా కొన్ని వేసుకుంటాము. కస్తూరి మేతి కూడా వేసాము.
బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవరు, లవంగాలు, అలాగే 2 యాలక్కాయలు దంచి పట్టుకుని కూడా వేసేసామన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మేము ఇక్కడ ఎక్స్ట్రాగా ఏంటంటే కొంచెం చిటికెడు మెంతులు కూడా యాడ్ చేస్తాము. యాడ్ చేస్తే అంటే కూర కొంచెం తిక్కుగా వస్తుంది, అలాగే కొంచెం ఆ జిగురు అంటారు కదా, ఆ జిగురు కూడా వస్తుంది, పచ్చి వాసన కూడా రాదంట, అందుకనే వేస్తారంట. దీంట్లోకి జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాము. ఈ కూరగాయలన్నీ యాడ్ చేసుకున్నాక కలుపుకొని లైట్గా టమాటా అంతా మగ్గే వరకు మనమైతే కుక్ చేసుకోవాలి. దీంట్లోకి సరిపడా కారం యాడ్ చేసుకుంటాము. ఇంకా ఏమైనా టేస్ట్ ఉప్పు ఏమైనా తగ్గితే కనుక అది కూడా యాడ్ చేసుకోవచ్చు, మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మొత్తం మళ్ళీ కలుపుకొని మంచిగా కొంచెం లైట్గా కుక్ అయిన తర్వాత మనము చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవచ్చు. పులుసుకి ఏంటంటే కొంచెం వాటర్ వాటర్గా ఉండాలి కాబట్టి చింతపండు రసం ఎక్కువ యాడ్ చేసుకుంటాము. మేము ఇక్కడ చేపల కూరలా చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోలేదండి. రెసిపీ అయితే రెండింటికి సేమే. చింతపండు రసం కొద్దిగా ఎక్కువ పోసుకుంటే పులుసు అయిపోతుంది. అంటే మా ఇంట్లో ఇలా చేస్తారంటున్నాను. నాకైతే పులుసు కంటే ఇలాగా కొంచెం దగ్గరగా వండితే ఇష్టం కాబట్టి కర్రీలాగా చేస్తున్నాము. మా మదర్ హెల్ప్ చేస్తున్నారు, మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు. ఇక్కడ మనం చూస్తే కనుక మసిలింది కదా. ఇప్పుడు మనం గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఫిషెస్ యాడ్ చేద్దాము. ఆ చేపల ముక్కలు యాడ్ చేద్దాము. గరం మసాలా కూడా మేము ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. ఎలా చేసుకోవాలో ఒక షార్ట్ వీడియో ఆల్రెడీ చేశాను, కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయండి. ఇప్పుడు మనము ఇంకా చేపల ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇలాగా వరుసగా పేర్చుకోవాలి. మనము చేపలు ఆల్రెడీ యాడ్ చేశాక గరిటె పెట్టకూడదండి. పెడితే ఏంటంటే ముక్కలు చిదురుతాయంట. సో ఏంటంటే మా అమ్మ పట్టుకోకుండా ఇలా తిప్పుతారన్నమాట, గరిటె పెట్టుకోకుండా ఇట్లా తిప్పుతారు. ఎలా తిప్పుతారో చూపిస్తాను. మ్యాక్సిమం అయితే గరిటె అయితే పెట్టరు. ఇట్లా వన్ బై వన్ ఇట్లాగా చేప ముక్కలన్నీ పేరుస్తున్నాను. పేర్చాక ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఒక ప్రతి 10-15 మినిట్స్కి ఒకసారి, 10-15 మినిట్స్ కూడా కాదు, 2-3 మినిట్స్కి ఒకసారి చూసుకోవడం. ఆ కింద అడుగంటుకోకుండా ఇట్లా ఊరికే ఇట్లా తిప్పుతున్నారనమాట. ఇదిగో మా మదర్ చూపిస్తున్నారు చూడండి, అలా తిప్పాలి. స్టవ్ మీద కంటే కట్టెల పొయ్యి మీద చాలా త్వరగా అయిపోతుందండి fish curry. టేస్ట్ కూడా ఒక యాడ్ ఆన్ ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. ఇంతే, చాలా ఈజీగా మనం చేపల కూర అనేది చేసుకోవచ్చు. ఇంతేనండి, కట్టెల పొయ్యి మీద చేపల కూర మేమైతే ఎలా చేసుకున్నామో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే కనుక ఎస్ఆర్ స్పైసీ అండ్ రిలీజ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఈ వీకెండ్ అయితే మాకు ఇలా గడిచింది, మీకు ఎలా గడిచిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thanks for watching.